ఇక మా జీన్స్ బాగున్నాయా? వివాహానికి ముందు సంతానానికి ముందు జన్యు పరీక్షలు. పెళ్లికి ముందు కొందరు జాతకాలు చూస్తారు, మరికొందరు ఆస్తిపాస్తులు చూస్తారు, ఏడు తరాల చరిత్రను చూసేవారు ఉన్నారు. వీటి సంగతి ఎలా ఉన్నా జన్యు చరిత్రను చూడాల్సి కూడా చూడాల్సి చూడాల్సిందే అంటుంది నవతరం. ఎందుకంటే అది బాగుంటే పుట్టే పిల్లలు ఆరోగ్యం సరిగా ఉంటుంది. అందుకే పెళ్లికి ముందే జన్యు పరీక్షలకు ముందుకు వస్తున్నారు. మరికొందరు పిల్లలు పుట్టక ముందే జన్యు విశ్లేషణలు చేయించుకుంటున్నారు. ఏమంటే తెలివి ఉతారైతుంది కదా, అట్లా తెలివి ఉతారయ్యే ఇవన్నీ. ఇంకా టెస్టులు అంట, ఇంతకుముందు కొన్ని రోజుల ముందేమో ఎయిడ్స్ టెస్ట్ కూడా చేసుకునేది, ఎందుకంటే ఎయిడ్స్ ఇట్లా బాగా ఎక్కువగా ఉన్న సమయంలో ఎయిడ్స్. ఇప్పుడేమో జన్యు టెస్టులు అంట. ప్రస్తుతం అనేక రకాల క్యాన్సర్లు, గుండె వ్యాధులు దాడి చేస్తున్నాయి. చిన్న వయసులోనే ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. మధుమేహం, అర్ధ అధిక రక్తపోటు లాంటి దీర్ఘకాలిక వ్యాధులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇక పిల్లల్లో మెదడు పెరుగుదల సమస్యలు సరే సరి, జన్యు జన్యువుల ఆరోగ్యం బాగుంటే వీటన్నిటి నుంచి చాలా వరకు రక్షణ ఉంటుంది. ఈ నేపథ్యంలో జన్యు పరీక్షలు, కౌన్సిలింగ్ పై అవగాహన పెరుగుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. పెళ్లికి ముందే పరీక్షలు చేయించుకోవడానికి యువతరం ముందుకొస్తుంది. కొందరైతే జన్యు విశ్లేషణ తర్వాతే పిల్లలను ప్లాన్ చేసుకుంటున్నారు. పరిణామాలను అన్నిటి చూస్తుంటే ఇక తర్వాత ఏమైతుందో ఈ పరిణామాలు. ఇక దేశంలో ఏటా రెండు పాయింట్ యాభై కోట్ల మంది శిశువులు జన్మిస్తున్నారు. వీరిలో పదిహేడు లక్షల మందిలో ఏదో ఒక జన్యు లోపం ఉంటుంది. దాదాపు ఏడు వేల రకాల జన్యు వ్యాధులు ఉన్నాయి. వాటిలో ఎక్కువ మందిలో కనిపించేవి నలభై మూడు నుంచి నలభై మూడు రకాలు మాత్రమే. అంటే ఇక పెళ్లి కావడం చాలా కష్టంగా కష్టంగానే మారుతుంది ప్రతిరోజు అనేది తెలుస్తుంది. ఇక శిశువు పుట్టిన రెండు నుంచి ఇరవై ఎనిమిది రోజుల లోపు రక్త పరీక్షలు చేసి వారికి జన్యు వ్యాధుల ముప్పు ఉందా లేదా ముందే తెలుసుకునే అవకాశం ఉంది. చిన్నారి పాదం వద్ద నుంచి రక్త నమూనాలను సేకరించి జన్యువులో ఏదైనా మ్యుటేషన్ కనిపిస్తే అది ఏ సమస్యకు దారి తీస్తుందనేది తెలుసుకోవచ్చు. పుట్టిన వెంటనే పరీక్షలు చేయడం వల్ల జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా తర్వాత పుట్టబోయే పిల్లల కోసం పక్కాగా ప్రణాళిక సిద్ధం చేసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. రక్త క్యాన్సర్ లాంటి వాటిని తొలి దశలో గుర్తిస్తే పూర్తిగా నయం చేయవచ్చు. మెదడు ఎదుగుదల లోపాలను కూడా చిన్నప్పుడే గుర్తిస్తే వారిని సరిదిద్దే వీలుంటుంది. ఇంకా తల్లిదండ్రుల్లోని క్రోమోజోమ్లో లోపాలు ఉంటే అవి పుట్టే శిశువులకు బదిలీ అవుతాయి. అలా పుట్టిన పిల్లలు జన్యు వ్యాధుల బారిన పడతారు. Thalassemia, Klinefelter syndrome, cystic fibrosis, ఇక అదేవిధంగా sickle cell anaemia, hypothyroidism, adrenal గ్రంథికి సంబంధించిన Adrenal hyperplasia, spinal muscular atrophy లాంటి ఎన్నో వ్యాధులకు మూలాలు జన్యువుల్లోనే ఉన్నాయి. ఇక డౌన్ సిండ్రోమ్ అనేది క్రోమోజోమ్ రుగ్మత. ఈ వ్యాధి సోకిన వ్యక్తి ఇరవై ఒకటవ క్రోమోజోమ్ జతలో తేడా ఉంటుంది. వారికి పుట్టిన పిల్లలకు ఈ వ్యాధి సోకే అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి ముందుగానే టెస్టులు చేసుకోవడం మంచిదే. మరి కొందరికి సింగిల్ జీన్లో మార్పులు, మరికొందరికి పలు జన్యువుల్లో లోపాలు, ఇంకొందరిలో క్రోమోజోమ్ క్రమ రాహిత్యంతో వ్యాధులు దాడి చేస్తాయి. ఇక కొత్తగా పెళ్ళైన జంటలకు మేనరికం దగ్గర వంటి దగ్గరి సంబంధాలు చేసుకునే వారికి ముందే పరీక్షలు చేసి కౌన్సిలింగ్ చేయడం ద్వారా భవిష్యత్ తరాలకు రక్షణ ఏర్పడుతుంది. హైదరాబాద్ బేగంపేటలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెనెటిక్స్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ప్రత్యేక కార్యక్రమంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పుట్టే పిల్లలకు స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నారు. నిమ్స్ లో కూడా కొత్త జంటలకు జన్యు కౌన్సిలింగ్ చేస్తున్నారు. దగ్గరి బంధువులను వివాహం చేసుకున్న జంటలు హై రిస్క్ ఉన్న వారికి ముందే పరీక్షలు చేస్తారు. గర్భం దాల్చిన మూడు నెలల తర్వాత అల్ట్రాసౌండ్, ఉమ్మనీరు పరీక్షల ద్వారా పుట్టబోయే పిల్లల్లో ఎలాంటి జన్యు వ్యాధులు ఉన్నాయో గుర్తించేందుకు ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. కొన్ని రకాల టెస్టులకు నామమాత్రపు రుసుం వసూలు చేస్తారు. రిస్క్ ఉంటే తల్లిదండ్రులు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ప్రైవేట్ లో హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని జీనోమ్ ఫౌండేషన్ కూడా లాభాపేక్ష లేకుండా తక్కువ రుసుంతోనే ఈ తరహా సేవలు అందిస్తుంది. అమరావతిలోని ఎయిమ్స్ లో జన్యు పరీక్షలు విశ్లేషణ చేస్తున్నారు. విశాఖపట్నం ఏయులోని జెనెటిక్స్ డిపార్ట్మెంట్ లో కూడా పరీక్షలు జరుగుతున్నాయి. ఇక స్వచ్ఛందంగా వస్తున్నారు. మేనరికం, దగ్గర బంధువుల వివాహాలు లాంటి రిస్క్ శాతం ఎక్కువ ఉన్న వాటిలో ఉన్నవారిలో నెక్స్ట్ జనరేషన్ జన్యు ఫ్రీక్వెన్సీ వల్ల కూడా అన్ని రకాల వ్యాధులను గుర్తించవచ్చు. చాలా మంది స్వచ్ఛందంగానే పరీక్షల కోసం ముందుకు వస్తున్నారు. నిమ్స్ లో ఇటీవల ఈ తరహా పరీక్షలు చేయించుకునే వారి సంఖ్య పెరిగింది. ఇక భయం వద్దు, పెళ్లికి ముందు తర్వాత జన్యు పరీక్షలు ఉంటే భయం అవసరం లేదు. ఈ రోజుల్లో ఇవి సర్వసాధారణమే. ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెనెటిక్స్ లో హార్మోన్లు, డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, క్రోమోజోమ్లకు సంబంధించి పరీక్షలు నిర్వహిస్తున్నాం. తల్లిదండ్రుల జన్యువుల్లో తేడా ఉంటే పుట్టే పిల్లల్లో ఇరవై శాతం సమస్య ఉత్పన్నం కావచ్చు. అందుకే పిండ దశలోనే పరీక్షల వల్ల ముందే అప్రమత్తం కావచ్చు. దీంతో పుట్టిన వెంటనే జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుందంటూ doctor B Vijayalakshmi, director, institute of genetics, బేగంపేటకు సంబంధించిన ప్రముఖ వైద్యులు పేర్కొంటున్నారు.